తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. మురారిని వెతికి ఇంటికి తిరిగి తీసుకొచ్చి ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కృష్ణ. మరి ఇదంతా ఎలా జరగబోతుంది? అసలు మురారి కృష్ణకు ఎలా దొరికాడు? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణ అయితే మురారి ఏమైపోయాడని కంగారు పడుతూ ఉంటుంది. భవానీదేవి అక్కడి దాకా వచ్చి వెతుక్కుని వెళ్ళిపోతుందే తప్ప ఇక మురారి గురించి ఆలోచించకుండా మీరా మంచిదని తెలుసుకుని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరా మురారి దగ్గరికి వస్తుంది. అలా వచ్చిన మీరా అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, మనిద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదాం, కృష్ణని వదిలే అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ జన్మలోనే కాదు ఏ జన్మలోని నీకు భర్తని కావాలి అనుకోవడం లేదు. అలాగే ఇక నువ్వు ఆదర్శ భార్యవి కాబట్టి నువ్వెప్పటికీ అలానే ఉండాలి తప్ప ఎప్పుడు కూడా నేను నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పేస్తాడు. అలా ఇక మురారి చెప్పిన తర్వాత ఎట్టి పరిస్థితిలోని కూడా నిన్ను వదిలిపెట్టను, నువ్వు నాకు దక్కుతావు, చూస్తూ ఉండు, నేను నిన్ను ఎలా ఎగరేసుకుపోతాను అని చెప్పేసి ముకుంద అంటూ ఉంటుంది. ఇక ఈలోగా కృష్ణ ఇక శ్రీనివాస్ దగ్గరికి అయితే వెళుతుంది. అలా వెళ్ళి శ్రీనివాస్ని నిలదీస్తుంది. ఎందుకు బాబాయ్, ఎందుకింత ద్రోహం చేశారు? రూపాన్ని మార్చుకుని ఇక మా దగ్గరికి వచ్చిన ముకుంద గురించి మీకు తెలియకుండా ఉండదు. తెలిసే మోసం చేశారు, తెలిసే ఆ రోజు నా భర్తని అరెస్టు చేయించారు. ఇదంతా కూడా ముకుందాడిన నాటకమని మాకు తెలుసు. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు మా బ్రతుకులతో ఇంకా ఆడుకుంటున్నారు? ముకుందకి బుద్ధి చెప్పవలసిన మీరే తనని ఎందుకు అలా వదిలేశారు? ఏం చేయమంటావమ్మా, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. ముకుంద మురారిని వదిలిపెట్టడానికి సిద్ధంగా లేదు. అలాంటప్పుడు నేను మాత్రం ఏం చేయగలను? నా చేతుల్లో ఏముంది అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. మీ చేతుల్లో లేకపోతే నిజాన్ని కనీసం నాకైనా చెప్పాలి కదా. మా జీవితాలతో ఆడుకోమని మా ఇంట్లో వదిలేశారా? కానీ ఇప్పటి వరకు నేను మీతో ముకుంద జీవితాన్ని చక్కదిద్దుతానని చెప్పాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ముకుందని ఇక నేను క్షమించను. నా జీవితాన్ని నాశనం చేసి తన జీవితాన్ని నిలబెట్టుకోవాలి అనుకున్న ముకుంద గురించి నేను తప్పకుండా నా వాళ్లకు తెలిసేలా చేస్తాను. ముకుందకైతే ఇక నేను బుద్ధి చెప్తాను. నా భర్తను ముకుంద చేతిలోంచి కాపాడుకుని మళ్ళీ నా భర్త వైపు కన్నెత్తి కూడా చూడకుండా చేస్తాను. గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళి మీ కూతురికి ఏం చెప్పుకుంటారో, ఎలా ఆపుకుంటారో అది మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. నా ఏసీపీ సార్ కనిపించడం లేదు. ఆ విషయంలో కూడా తన హస్తం ఉంది అని తెలిస్తే ఇక నా చేతిలో తనేమవుతుందో కూడా తెలియదు అని చెప్పేసి కృష్ణ వెళ్ళిపోతుంది. కృష్ణ ఎప్పుడూ కూడా ఇంత కోపంగా మాట్లాడలేదు. అసలు ఎట్టి పరిస్థితిలోని కూడా తను ఇక ఇలా చేయలేదు, కానీ ఇప్పుడు కోపం వచ్చింది. అంతేలే, ఎవరికైనా ఓర్పు ఎంతవరకు ఉంటుంది? కొంతవరకే కదా ఓర్పు ఉంటుంది. ఆ ఓర్పుని మరింతగా పరీక్షిస్తే జీవితాలు ఇలానే మారిపోతాయి అని చెప్పేసి అనుకుంటూ ఇక ముకుంద కృష్ణల మధ్య ఏం జరగబోతుందో నేనేమీ చేయలేను అని చెప్పేసి శ్రీనివాస్ అనుకుంటూ ఉంటాడు. కృష్ణ తన భర్త కోసం వెతుకుతూ వెతుకుతూ తిరుగుతూ ఉంటుంది. ఇలా ఇక తిరగడంలో అసలు మీరా ఉన్న ఏరియాకి వెళతాను, ముకుందని అక్కడి నుంచే తీసుకొచ్చానని చెప్పేసి పెద్దత్తయ్య చెప్పారు అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఇలాగా ఆ ఏరియాకి అయితే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఇక అక్కడికి వెళ్ళిన తను అయితే ఇక ఆ ఇంటి కృష్ణగా కాకుండా డాక్టర్గా పిల్లలకి ట్యాబ్లెట్స్ ఇచ్చినట్టుగా ఆ ఏరియాకి అయితే వస్తుంది. డాక్టర్గా పిల్లలకి ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసి ఇక ఫ్రీ వైద్యం చేస్తాను అన్నట్టుగా అక్కడికైతే ఒక నర్సును తీసుకుని ఆ ఏరియాకి బయలుదేరుతుంది. ముకుంద అప్పుడు ఎక్కడికి వచ్చింది, అసలు ముకుంద గురించి ఏంటో తెలుసుకోవాలి. ఒకవేళ ఏసీపీ సార్ ముకుంద దగ్గర ఏమైనా ఉన్నారా, ఈ ఏరియాలో ఎక్కడైనా ఉన్నారా అన్న అనుమానం కృష్ణలో మొదలవుతుంది. అలా మొదలయ్యేసరికి ఇక ఎట్టి పరిస్థితిలోని కూడా అనుమానాన్ని ఆలోచిస్తూ ఉండకూడదని నిర్ణయించుకుని అక్కడికి వస్తుంది. పైగా ఫోన్ కూడా ఇక మధుకర్ వినేలాగా అక్కడ ఏ సిచ్యువేషన్ ఎదురైనా మధుకర్కి తెలిసిపోయేలా అయితే ఆన్ చేసుకుని అక్కడికి వస్తుంది. అలా ఏరియా మొత్తం తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ ఉన్న సమయంలో మీరా ఇంటికి వస్తుంది. ఎవరమ్మా నువ్వు అని చెప్పి అనేసరికి, అదే ఇంట్లో పిల్లలు ఉన్నారా, పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకా క్లియర్ చేయడానికి మేము కొన్ని ట్యాబ్లెట్స్ అయితే ఇస్తాం, అవి పిల్లలకి వేస్తే కడుపులో నులి పురుగులు అలాగే వేరే వేరే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి, అందుకే వచ్చాం, పిల్లల్ని పిలుస్తారా అని చెప్పనేసరికి ఫ్రీ వైద్యం చేస్తామనేసరికి వాళ్ళు ఇక ఆ ఏరియాలో ఉండేవారు కదా, ఫ్రీ వైద్యం అనేసరికి పిల్లల్ని తీసుకురావడానికి గబగబా లోపలికి వెళ్తుంది. ఇలాగ అటు ఇటు చెక్ చేస్తూ ఉండగా మురారి కనిపించిపోతాడు. ఏసీపీ సార్, ఏసీపీ సార్ అంటూ గబగబా మురారి దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి ఎవరమ్మా నువ్వు, లోపలికి ఎందుకు వెళ్ళావు? అతను అతను మా మనిషి, అతని దగ్గర ఎందుకు వెళ్ళావు అనేసరికి చెంప పగల కొడుతుంది. పగలగొట్టి మురారిని తీసుకుని బయలుదేరిపోతుంది. చంపేస్తాను నేను, నా ఏసీపీ సార్ నీ మనిషా, ఏ రకంగా నీ మనిషి అయ్యాడు? నా ఏసీపీ సార్ని ఇక్కడ పెట్టింది ఆ ముకుందే కదా, దానికి చెప్పు నేను నా ఏసీపీ సార్ని తీసుకుని వెళ్ళిపోయానని అని చెప్పేసి దిమ్మదిరిగా షాక్ ఇచ్చేసి మురారిని తీసుకుని ఇక కృష్ణ అయితే బయలుదేరిపోయి ఇక ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. అలా ఇంటికి వచ్చేసరికి ఇక మురారిని చూసి అందరూ షాక్ అయిపోతారు. ముకుందకైతే దిమ్మ తిరిగే షాక్ ఎదురవుతుంది. ఇక ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మురారి అంటూ గబగబా దగ్గరికి వెళ్ళేసరికి ముకుంద చెంప పగలగొడుతుంది కృష్ణ అయితే. ఏంటి మురారియా, ఏసీపీ సార్ని ఈ కండిషన్లో ఆ మారుమూల చిన్న ఇంట్లో దాచిపెడతావా? నా ఏసీపీ సార్ని నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం చేసేదానివి? ఇంతటి దుర్మార్గురాలువని తెలిసే నేను ఆ ఏరియాకి వెళ్ళాను. చిన్న అనుమానంతో వెళ్ళేసరికి నా ఏసీపీ సార్ నాకు దక్కారు, లేకపోతే నా ఏసీపీ సార్ని కూడా తీసుకుని ఎటైనా వెళ్ళిపోయేదానివా అని చెప్పేసి అంటూ ఉండగానే, ఏంటి కృష్ణ నువ్వు మాట్లాడింది? ఆ ఏరియాకి నేను కూడా వెళ్ళాను. మీరు వెళ్ళినప్పుడు తను దాచేసింది అత్తయ్య, కానీ నేను ఒక డాక్టర్గా దీనికి అనుమానం రాకుండా అక్కడికి వైద్యం చేస్తున్నట్టుగా వెళ్ళేసరికి వాళ్ళు ఫ్రీ వైద్యం అనేసరికి ఇక వాళ్ళు ఒప్పుకుని గబగబా లోపలికి వెళ్ళేసరికి అన్ని ఏరియాలు చెక్ చేసుకుంటా వచ్చేసరికి అక్కడ ఏసీపీ సార్ కనిపించారు అని చెప్పి అనేసరికి, నువ్వే దాచిపెట్టి నా కొడుకుని మోసం చేసి మళ్ళీ వాడే నిన్ను మోసం చేశాడని చెప్తావా? ఎందుకు చెప్పదత్తయ్య, తను మీరా అయితే కదా, ముకుంద కాబట్టే ఇక మన జీవితాల్లోకి వచ్చి నాకు ప్రెగ్నెన్సీ రాకుండా గర్భం పోయేలా చేసి సరోగసి పేరు చెప్పి మా బిడ్డని తన కడుపులో మోస్తూ ఏసీపీ సార్ని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుని నా జీవితాన్ని నాశనం చేసి తను అనుకున్నది సాధించాలి అనుకుంది అని చెప్పేసి మొత్తం నిజమైతే కృష్ణ బయట పెట్టేస్తుంది. అలా బయట పెట్టేసరికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. ఇక ముకుందకి భవానీ అయితే షాక్ అయిపోయి, ఇంతటి దుర్మార్గురాలువా ముకుందవా నువ్వు అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది, కోపంతో రగిలిపోతూ. ఇక అలా ముకుంద బండారం బయటపడిపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.